Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. నిన్ననే బెంగాల్ ఫైల్స్ సినిమా నేను చూడడం జరిగింది.
लोग मरते हैं, देश जलता है, खेल चलते रहता है।
అయితే ఈ బెంగాల్ ఫైల్స్ అనేది ఒక సినిమా అనే కన్నా అదొక హిస్టరీ ఆన్ సెల్యులాయిడ్. ఆ రోజున 1946లో the direct action day Jinnah గారు డిక్లేర్ చేసిన తర్వాత ఆ కలకత్తా ఆ ప్రాంతం అంతా నోహాఖలి డిస్ట్రిక్ట్లో ఎలా జరిగింది, అసలు ఎంత దారుణంగా ఆ అరాచకాలకి పాల్పడ్డారు ముస్లిం సోదరులు ఆ రోజున. అంటే డైరెక్ట్ యాక్షన్ డే అంటే calling for a separate country, పాకిస్తాన్ని separate చేయడం కోసం జిన్నా గారు ఇచ్చిన పిలుపు మేరకి ముస్లిం కమ్యూనిటీ అంతా కూడా బాగా రివోల్ట్ అయి హిందూ సోదరుల మీద, హిందూ సోదరీమణుల మీద విరుచుకుపడి అరాచకాలను సృష్టించి ఆస్తులను ధ్వంసం చేసి ఆడవాళ్ళని చెరిచి వాళ్ళని మట్టుబట్టి ఎంతోమందిని దాచేసి ఎంతోమందినో చంపేసి ఎక్కడ దొరికితే అక్కడ ఫెనీ అనేదో ఒక రివర్ ఉంది, అక్కడ జాలారులను కూడా, చేపలు పట్టుకుంటున్న జాలారులను కూడా చంపేశారు. చిన్న చిన్న పిల్లల్ని చంపేశారు, గర్భవతుల్ని చంపేశారు. అంటే ఎంత దారుణమైన వాతావరణం అంటే అది ఎంత దారుణంగా జరిగిందంటే దానికి ఒక గొప్ప ఉదాహరణ ఏంటంటే, అంటే సినిమాలో అది చూపించలేదు కానీ గాంధీ గారు లాంటి ఒక శాంతి కాముకుడు, ఏ శాంతి కాముకత్వం వల్ల ఆయనని గాడ్సే హత్య చేసే వరకు వెళ్ళాడో అలాంటి శాంతి కాముకుడు గాంధీ గారు కూడా ఆడవాళ్ళని, మహిళలని, భారతీయ మహిళలను ఉద్దేశించి ఇంతమంది సగానికి సగం హిందువులు ఈ విధమైన ఒక నిస్సహాయ స్థితిలో ప్రాణాలు కోల్పోతూ మానభంగాలకి గురవుతూ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నిజంగా మనకి స్వాతంత్ర్యం వచ్చినట్టు కాదు, లేదా మనం స్వాతంత్ర్యాన్ని పొందగలిగే అర్హత కూడా మనకు లేదు, అది పొందే అర్హత మనకు లేదని చెప్పి స్త్రీలు కూడా నిస్సహాయతగా అబలలుగా నిలబడ్డం కన్నా ఆయుధాలు చేతపట్టడం మంచిది అని చెప్పి గాంధీ గారే చెప్పినంత రేంజ్లో అక్కడ హింస పెట్టరేగిపోయింది ఆ ఏరియాలో. అలాంటి ఒక అంటే భయానకమైన వాతావరణం, అరాచకంలో హిందువులు ఎంతోమంది చచ్చిపోయారు. అంటే గాంధీ గారు అక్కడికి వెళ్ళి ఆ రైట్స్ జరిగే చోట ఆ ప్లండరింగ్, ఆస్తులు ధ్వంసమైపోయి ఇళ్ళు తగలబడిపోతే ఆ తగలబడిపోయిన ఇంట్లో ఒక ఇంట్లోనే గాంధీ గారు నివాసం ఏర్పరచుకుని అక్కడ మీటింగ్లు పెట్టి హిందువులకి ముస్లింలకి మధ్యలో సయోధ్యని ఏర్పాటు చేయాలనే ఒక గొప్ప ప్రయత్నం ఆయన చేస్తే దాన్ని కూడా ముస్లింలు ప్రతిఘటించారు. గాంధీ గారు ఉన్న ప్లేస్ చుట్టూరా కూడా చాలా దుర్గంధభూయిష్టంగా తయారు చేశారు అండ్ బాయ్కట్ చేశారు గాంధీ గారి తాలూకు మీటింగ్స్ని. ఇన్ని జరిగాయి అన్నమాట ఆ ప్రాంతంలో ఆ టైంలో. అవన్నీ కూడా బెంగాల్ ఫైల్స్ సినిమాలో చాలా, అంటే ఎంత ఎస్కలేటెడ్ వైలెన్స్ అక్కడ జరిగిందో, ఎంత దారుణమైన హింసావాదం అక్కడ చెలరేగిందో, అంతే భయానకంగా సినిమాని వివేక్ అగ్నిహోత్రి చిత్రీకరించడం, మన నిర్మాత, మన తెలుగు నిర్మాత, ప్రతిష్టాత్మకమైన సినిమాలు తీసిన అభిషేక్ అగర్వాల్ గారి నిర్మాత అవడం, వాళ్ళిద్దరు గట్స్కి, వాళ్ళిద్దరికి, వాళ్ళ ధైర్యానికి, నిజంగా వాళ్ళ కరేజ్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి మనం అందరం కూడా. ఎందుకంటే అందుకే ఈ సినిమాని అసలు ట్రైలర్ను కూడా స్క్రీన్ చేయకుండా దాన్ని కూడా అడ్డుకుంది అక్కడ బెంగాల్ ప్రభుత్వం, ఆపేసింది ఆవిడ మమతా కులకర్ణి గారు. చాలా తర్వాత మళ్ళీ ఏదో వాళ్ళు తెచ్చుకుని పర్మిషన్లు తెచ్చుకుని మళ్ళీ ప్రదర్శించారు, అది వేరే విషయం అనుకోండి. బట్ అభిషేక్ అగర్వాల్ గారు తీవ్రమైన ప్రతిఘటనను ఎదుర్కొన్నారు ఆ మమతా బెనర్జీ దగ్గర నుంచి. ఈయన చాలా కేసులు కూడా ఆయన మీద పెట్టడం జరిగింది. ఆ కేసులు కూడా ఇప్పుడు కోర్టులో ఇంకా ట్రయల్లో ఉన్నాయి ఆ కేసులు. వాటన్నిటినీ కూడా అభిషేక్ అగర్వాల్ గారు చాలా ధైర్యంగా ఎదుర్కొని వాటితో పోరాడుతూ తను ఏమాత్రం తను లొంగకుండా, ఎక్కడ రాజీ పడకుండా ముందుకెళ్తున్న ఈ ప్రయాణంలో ఈ బెంగాల్ ఫైల్స్ అన్న సినిమా వచ్చింది. ఈ బెంగాల్ ఫైల్స్ సినిమాకి ముందు వివేక్ అగ్నిహోత్రి తాష్కెంట్ ఫైల్స్ అని, తర్వాత కాశ్మీర్ ఫైల్స్ అని, ఇప్పుడు బెంగాల్ ఫైల్స్ అని చేయడం జరిగింది. బెంగాల్ ఫైల్స్ అన్నది అంటే ఆ వాతావరణాన్ని చదువుకున్న వాళ్ళు చాలామంది మేధావులు, విజ్ఞానవంతులు అందరూ చదువుకున్నారు పుస్తకాల్లో. కానీ చాలామందికి అక్కడ ఏం జరిగిందో అంటే మన సౌత్ ఇండియాకి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకి, ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు కానీ మన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్గా ఉన్న రోజుల్లో కూడా మనకు అంత వైలెన్స్ మనం ఎప్పుడు చూడలేదు. పంజాబు ఆ ప్రాంతాల్లో ఎక్కువగా వైలెన్స్ చాలా దారుణంగా హిందువులు బలైపోయారు అక్కడ. ముస్లింల తాలూకా ఆగడాలు కానండి, దురాక్రమణలు కానండి, ఏవైనా సరే వాటన్నిటినీ కూడా ఈ సినిమాలో వివేక్ అగ్నిహోత్రి నేను దేని తర్వాత ఏం చేశారు, ఎలా చేశారు అనే దానికన్నా ఒరిజినల్గా బెంగాల్ ఫైల్స్ కంటెంట్ ఏంటన్నది మీకు నేను చెప్తున్నాను అనమాట. ఇది ప్రతి భారతీయుడు, ప్రతి హిందూ చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మమతా బెనర్జీ తాలూకా మెయిన్ ప్రతిఘటన ఏంటంటే ఇలా జరిగింది, వీటన్నిటినీ కాంగ్రెస్ పార్టీ చాలా చాకచక్యంగా, చాలా నిగూఢంగా వీటన్నిటినీ కప్పెట్టేసింది. ఈ రోజుకి మనకు సుభాష్ చంద్రబోస్ గారు చచ్చిపోయారో లేదో, లేకపోతే బతికుంటే ఎక్కడున్నారు, ఎప్పుడు పోయారు, అలాంటి విషయాలు కూడా మనకి చరిత్ర మడుగులోనే దాగిపోయి తప్పితే పబ్లిక్గా ఇప్పటి వరకు తెలిసి రాలేదు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ హయాంలో అంటే 46లో జరిగే ఈ రైట్స్ బెంగాల్ ఫైల్స్ అని సంబంధించింది. అండ్ కలకత్తా ఎంత గొప్ప ప్రదేశం అంటే బ్రిటిష్ వాళ్ళు ముందు వచ్చి కలకత్తాలోనే వాళ్ళ స్థావరాలను ఏర్పరచుకున్నారు. తర్వాత రోజుల్లో ఢిల్లీకి వాటికి షిఫ్ట్ అయ్యారు. కానీ ఎందుకంటే Calcutta was such a beautiful city and the biggest commercial place and business center in entire India. తర్వాత బాంబే మళ్ళీ కొత్త, మనం ఇప్పుడు బిజినెస్ క్యాపిటల్ అంటాం బాంబేని, but it was previously it was Calcutta business capital అన్నా, ఇంకోటి కల్చరల్ క్యాపిటల్ అన్నా. ఎంతమంది మహానుభావులు, ఠాగూరు, సుభాష్ చంద్రబోస్ గారు, అలాంటి వాళ్ళందరూ ఈ దేశభక్తులు, పేట్రియాట్స్ అందరూ వచ్చిన ప్లేస్ అది. అలాంటి ప్లేసు ఆ వాతావరణంలో జరిగి ఇంత దారుణమైన వాతావరణం జరిగింది. అండ్ గాంధీ గారు పక్కన ఇలా మాట్లాడుతూనే ఇంకో పక్కన ఎవరో వచ్చి ఇలా జరిగింది, ఇలా ఆడవాళ్ళందరినీ కూడా దారుణంగా వాళ్ళని అవమానం చేసి వాళ్ళని పూర్తిగా వాళ్ళ శీలాలను అపహరించి వాళ్ళ ప్రాణాలను కూడా బలిగొంటున్నారు ఇంతమంది, ఇన్ని వందలాది మంది ఆడవాళ్ళు అని చెప్తే కూడా ఆయన శాంతిగానే మనం పరిష్కరించుకోవాలి, శాంతి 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 అన్న మాట అంటూనే మళ్ళీ అలా ఉండిపోకూడదు, ఆడవాళ్ళు అబలలుగా ఆయుధాలకి అలవాటు పడాలన్న మాట కూడా గాంధీ గారు అన్నంత దారుణంగా జరిగింది అక్కడ అని చెప్పడానికి ఈ మాట నేను చెప్తున్నా. అంటే అందుకే ఆయన శాంతి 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 అంటే అప్పుడు గాంధీ గారిని గాడ్సే గారు ఎందుకు చంపేశాడంటే హిందూయిజంలో శాంతి కాముకత్వం లేదా శాంతి గుణం లేదా పరమత సహనం ఇవన్నీ కూడా హిందువుల తాలూకా బలహీనతగా చిత్రీకరించబడుతున్నాయి. అందుకే హిందువుల మీద ఇతరులు వచ్చి దాడులు చేయడానికి వాళ్ళకి నైతికంగా బలం లభిస్తుందనే ఒకే ఒక్క కారణానికి తట్టుకోలేక పట్టరాని ఆగ్రహంతో గాడ్సే గాంధీ గారిని హత్య చేయడం జరిగింది. ఇదంతా చరిత్ర, మొదట్లో తెలియదు మనకి. గాంధీ గారు, నెహ్రూ గారు, గాంధీ గారి వల్ల జరిగిన నష్టం ఏంటి దేశానికి అన్నది చాలామంది వాటిని విపులీకరించి ఎక్స్ప్లెయిన్ చేసి దానిలో ఉండే రీసెర్చ్ మెటీరియల్ని ఈ దేశంలో వందలాది పుస్తకాలు వచ్చే వాటి మీద. గాంధీ గారు great man, there is no doubt about it. Balagangadhar Tilak గారే ఆ మాట 1922 గాంధీ గారు మన నేషనల్ ఇండిపెండెన్స్ ఫైట్లోకి రాకముందు అంత చల్ల చెదురుగా చెదురుముదురుగా ఉన్న వాటన్నిటిని కూడా ఆయన ఒక మార్గంలోకి తీసుకొచ్చారు. అక్కడి నుంచి ఒక స్ట్రీమ్ వచ్చింది నేషనల్ ఫైట్కి, అదంతా ఓకే. బట్ ఈ శాంతి కాముకత్వం అనేది భారతదేశం కొంప ముంచింది అనే ఒక గ్రేటెస్ట్ థాట్, ఒక వైడ్ స్ప్రెడ్ ఫిలాసఫీ అయితే మాత్రం ఒక వర్గంలో ఇండియాలో చాలా ఉంది. అది వీటన్నిటిని పిక్చరైజ్ చేస్తూ వివేక్ అగ్నిహోత్రి ఎంత టెన్షన్ డ్రామా ఎంత బ్రహ్మాండంగా తీశాడు. రోడ్ల మీద, నోవాఖలి రోడ్ల మీద కాల్చేశారు, మోటార్ సైకిల్స్ మధ్యలో బాడీని పెట్టి మోటార్ సైకిల్స్తో బాడీని చీల్చేశారు. అలాంటి ఒక అంటే అమానుషమైన దారుణమైన అరాచకాలు అక్కడ జరిగాయి. వాటన్నిటినీ కూడా చాలా గొప్పగా పిక్చరైజ్ చేశాడు వివేక్ అగ్నిహోత్రి గారు. అండ్ దానికి ఏ సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరిగింది. అందుకనే వివేక్ అగ్నిహోత్రి ముందు అమెరికా నుంచి స్టార్ట్ చేశాడు ఆయన. ఇది అక్కడ ప్రీమియర్స్ వేసి అక్కడ మంచి టాక్ తెచ్చుకుని అప్పుడు ఇండియాకు వచ్చి ఇండియాలో ప్రదర్శించడం మొదలెట్టాడు. He wanted to show it to the whole world. అసలు ఇక్కడ బెంగాల్ ఫైల్స్ అంటే ఇక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎంత ఎంత వికృతమైన అరాచకం ఇక్కడ చెలరేగి పడగలిప్పి ఆడింది అనే దాన్ని వివేక్ అగ్నిహోత్రి చేయడానికి ముందుకు రావడానికి ఆయన అందరికీ మనం అందరం భారతీయులుగా లేదా హిందువులుగా మనం అందరం కూడా హ్యాట్సాప్ చెప్పాలి. అండ్ అభిషేక్ అగర్వాల్ గారికి మాత్రం ఈ తెలుగు సినిమా పరిశ్రమ తరఫున, తెలుగు ప్రేక్షకుల తరఫున నేను ఆయనకి హ్యాట్సాప్ చెప్తున్నా. ఎందుకంటే ఆయన మొన్న ఒక ఇంటర్వ్యూలో కూడా అన్నారు, ఇలాంటి సినిమా నేను చేస్తున్నందుకు నా ఫ్యామిలీకి ఎలాంటి ప్రమాదం జరుగుతుంది, లేకపోతే నా కుటుంబ సభ్యులకి ఎటువంటి రక్షణ ఉన్నది అని ఒక ఎదురు ప్రశ్న వేశారు ఆయన నన్ను. నిజమే, ఇది నాకు సినిమా నిన్న చూసిన తర్వాత నాకు అనిపించింది ఆయన ఎందుకు అలాగన్నారు అని. It is not just a film, it is history. అందరూ చూడాలి. లేకపోతే అక్కడ ఏం జరిగింది, కాశ్మీర్ ఫైల్స్ వచ్చే వరకు అక్కడ ఏం జరిగింది, కాశ్మీర్ పండిట్స్కి ఏం జరిగింది, ఎలా జరిగింది అన్నది మనకు తెలియదు. కన్వర్షన్స్ జరిగిపోయినాయి, వేలాది మంది ముస్లిం మతంలోకి చేరవలసి వచ్చింది. అండ్ నమాజులు చదివించారు, గుళ్ళను మన దేవాలయాల్ని ధ్వంసం చేశారు. ఇలాంటి ఒకటి కాదు, హిందూ అన్న పాయింట్ని పూర్తిగా నేలమట్టం చేయడానికని జరిగిన కార్యక్రమాలన్నింటినీ చాలా గొప్పగా చిత్రీకరించాడు వివేక్ అగ్నిహోత్రి. అందరూ చూడాల్సిన సినిమా. రెగ్యులర్ మనం కమర్షియల్ సినిమాలు రెగ్యులర్గా ఎలాగ చేస్తుంటాం, ఎంటర్టైన్మెంట్ సినిమాలు, హీరోయిజంలు అన్నీ మనం ఎలాగ చూస్తాం. కానీ ఇలాంటి సినిమాను కూడా చూడాలి. చూస్తే కానీ ఏం జరిగిందో మనకు తెలియదు చరిత్రలో. కాబట్టి అందరూ ఈ సినిమా చూడండి, Bengal Files. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.